పాలకొల్లు నియోజకవర్గం యలమంచిలి మండలంలోని నార్ని మేరిక ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నిధుల దుర్వినియోగంపై కార్యదర్శిని త్రిసభ్య కమిటీ చైర్మన్ డేగల సత్యనారాయణ సస్పెండ్ చేశారు. అసిస్టెంట్ రిజిస్టర్ సెక్షన్ యాభై రెండు ఇన్ సెక్షన్ అధికారిగా నియమించబడిన కప్పల జోసెఫ్ పాల్ పరిశీలనలో సొసైటీ నిధులు దుర్వినియోగం జరిగినట్లు నిర్ధారణ చేశారని, దీనికి కారణమైన సొసైటీ కార్యదర్శి చావాకుల శ్రీనివాస్ ను విధుల నుంచి సస్పెండ్ చేస్తూ Deputy Registrar of Cooperative Society Bhimavaram D R A Srinivas జారీ చేశారని తెలిపారు. ఇప్పటి వరకు జరిగిన విచారణలో సుమారు నలభై ఆరు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు దుర్వినియోగం జరిగాయని నిర్ధారించారు. దీనికి సంబంధించి ఆ కార్యదర్శి నుంచి ముప్పై ఐదు లక్షల ముప్పై రెండు వేల వరకు రికవరీ చేసినట్టు తెలిపారు. కాగా అతని వద్ద నుంచి ఇంకా పదకొండు లక్షల నలభై ఒక్క వేల రూపాయలు రాబట్టాల్సిన నేపథ్యంలో కార్యదర్శిని విధుల నుంచి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు చైర్మన్ డేగల సత్యకొండ తెలిపారు. దీనిపై విచారణ జరుగుతుందని స్పష్టం చేశారు.
సురేష్ బాగా తీసారు ఫోటో.
మనోడు.
నారాయణ, యలమంచిలి మండలం నార్మేరక సొసైటీ అధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది. ముందుగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ఈ పదవి చెప్పినటువంటి రామనాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మా సొసైటీలో గత ముప్పై ఏడు సంవత్సరాల నుంచి సెక్రటరీగా పనిచేసినటువంటి చవాకుల శ్రీనివాస్ గారు అవకతవకలు జరిగిన ఫిఫ్టీ టూ ఎంక్వైరీలో తేలటం జరిగింది. అదేవిధంగా ఈ ఫిఫ్టీ టూ ఎంక్వైరీలో ఆయన అవకతవకలు చేసింది నలభై ఆరు లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల ముప్పై రూపాయలు. ఈ ఫిఫ్టీ టూ ఎంక్వైరీలో ఆయన ఆయన ద్వారా రిక్వెస్ట్ చేసింది ముప్పై ఐదు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు. మినిమం బ్యాలెన్స్ ఇంకా పదకొండు లక్షల నలభై రెండు వేలు కట్టవలసి ఉంది ఇప్పుడు ప్రెజెంట్. ఆ తర్వాత ఇంకా విచారణ కొనసాగుతూ ఉంటుంది. దానివల్ల భీమవరం డిఆర్ఓ గారు సొసైటీ సెక్రటరీ గారిని సస్పెండ్ చేయవలసిందిగా మాకు లెటర్ పంపడం జరిగిందండి. ఇది ఆయన్ని సస్పెండ్ చేస్తాం ఈరోజు. మా సొసైటీలో ఉన్నటువంటి రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రతి ఒక్క రూపాయి కూడా మీ డబ్బు మీకు అప్పచెప్పి బాధ్యత మా ముగ్గురు మీద ఉందని చెప్పి ఈ సభాముఖం మీకు తెలియజేస్తూ, మా సొసైటీ పరిధిలో ఉన్నటువంటి సచివాలయాన్నింటిలో కూడా డిజిటల్ డిజిటల్లో ఈ బోర్డులు పెట్టవలసిందిగా మాకు ఆదేశాలు రావడం జరిగింది. మా సొసైటీ సెక్రటరీగా శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నాడో ఇప్పుడు వరకు లావాదేవీలు ఏమైనా ఉంటే తర్వాత ఆయన ద్వారా ఏ ఫోన్పే కానీ ఆయన సంప్రదించడం కానీ జరిగిన సో మాకు ఎటువంటి సంబంధం ఉండదండి. ఇవాళ నుంచి సేవాగ శ్రీనివాస్ సొసైటీకి ఏమాత్రం సంబంధం లేదని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.